వెల్కమ్ సమకాలీన సమస్యలపై మేల్ కులిపే ప్రయత్నంగా వీడే మన వారసుడు చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చింది ఈ చిత్రంలో ఉప్పు రమేష్ కథానాయకుడిగానే కాకుండా దర్శకుడిగా నిర్మాతగా తన మల్టీ టాలెంట్ ను నిరూపించుకున్నారు ఈ చిత్రం స్పష్టంగా మూడు ముఖ్యమైన అంశాలను సూచించింది. కడిచే రైతు లేక వస్తా భయం కోసం కొట్టుకుచెచ్చే రోజులుస్తాయి. యుద్ధంలో ఉన్న దురలవాట్లు తల్లిదండ్రుల జీవితాలను గర్భకోశంగా మార్చే ప్రమాదాన్ని తెలియజేసింది. రైతు జీవితం శ్రమతో కూడుకున్నదే కానీ గుర్తింపు లేని దైపోతే దేశం నష్టపోతుందనే వాస్తవాన్ని హృదయ విదారకరంగా ప్రదర్శించింది. మేనరికపు వివాహాలు జెనెటిక్ అనారోగ్యాలకు దారి తీసే ప్రమాదాన్ని వివరించింది రైతు దంపతుల ఆత్మహత్య సన్నివేశం ప్రేక్షకుల హృదయాలను కలిసివేసింది ఈ భావోద్వేగాన్ని తెరపై ఆవిష్కరించిన తీరు మెప్పు పొందుతుంది సమ్మెట గాంధీ మరియు దేవసేన పాత్రలో ఎంతో జీవంగా మెలిశాయి చిత్రంలోని పాటలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి తాత మనువడి గీతం భావోద్వేగానికి మచ్చుతునుకగా నిలిచింది ఐటెం సాంగ్ మాత్రం మరింత ఆకర్షణగా పబ్లిక్ పల్స్కు హిట్ అయ్యేలా రూపొందించబడింది కెమెరామెన్ పనితీరు ఫైట్స్ మ్యూజిక్ కొరియోగ్రఫీ అన్ని విభాగాలు సమతూకంగా రూపొందించబడ్డాయి విజువల్ క్వాలిటీ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది హీరో మా ఉప్పు రమేష్ ఫైట్లు కానీ డాన్స్ కానీ అదిరిపోయింది చాలా అసలు రెస్పాన్స్ అంతా ఇంత కాదు లావణ్య రెడ్డి యాక్షన్ కానీ మిగతా కానీ ఆర్టిస్ట్ అందరు కూడా చాలా బాగా చేశారు ఫస్ట్ హాఫ్ చాలా చాలా బాగా ఎక్కేసింది ప్రేక్షకులకి సెకండ్ హాఫ్ ఉంది అసలు మామూలుగా సెంటిమెంట్ చాలా బాగుంటుంది తప్పకుండా మీ అందరూ హాల్కి వెళ్ళి చూసి ఎంజాయ్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం హీరోయిన్లు ఇద్దరు తమ పాత్రలో పోటీగా మెరిశారు రమేష్ నటన గాఢతతో కూడినది ఆయనలోని దర్శక ధార్మికత కూడా స్పష్టంగా ప్రతిబింబించింది వీడే మన వారసుడు ఒక సందేశాత్మక ప్రయాస భావోద్వేగాలు సామాజిక స్పృహ వినోదం మేళవించిన ఈ చిత్రం ఉప్పు రమేష్ యొక్క సమర్థతకు నిదర్శనం ఈ చిత్రాన్ని వినోదం కోసమే కాకుండా మెలుకువ కొరకు చూడవలసిన అవసరం ఉంది ఒక పేదవాడి సినిమాని ఎంత గొప్పగా మీరు చూపిస్తారో అంత గొప్పగా చూపించాలి ప్రతి పేద కుటుంబాలు ఈ సినిమా చూడాలి టికెట్లు వెయ్యో రెండు వేలు కాదు వంద యాభై రూపాయలు పెట్టి సినిమా చూడండి ప్రతి ఒక్కరూ చూడండి ప్రతి కుటుంబాలు చూడండి ప్రతి మధ్య తరగతి కుటుంబాలు కోసమే నేను ఈ సినిమా తీశాను డబ్బు సంపాదిద్దామనే సినిమా కాదు డబ్బుల కోసం తీయలేదు ప్రతి పేదవాడి సినిమా చూడాలని ఈ సినిమాను ఉద్దేశంగా తీశాను మీరు కూడా థియేటర్కి వచ్చి హ్యాపీగా చూడండి బికాస్ డెఫినెట్లీ మీరు ఈ సినిమా ఎంజాయ్ చేస్తారు సో వీడే మన వారసుడు మీ దగ్గరలో ఉన్న థియేటర్స్ కి ఖచ్చితంగా వెళ్ళండి అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ సో మచ్